రాష్ట్రం చలితో వణికిపోతుంటే Telangana Assembly సమావేశాలు వేడి పుట్టిస్తున్నాయి. చర్చలు హాట్ హాటుగా సాగుతున్నాయి. సీఎం రేవంత్ బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కుటుంబంపై విరుచుకుపడుతున్నారు. అటు ప్రతిపక్షం సీట్లో కూర్చున్న గులాబీ ఎమ్మెల్యేలు కూడా అంతే రివర్స్ గా సెటర్లిస్తున్నారు. అటు ఇవాళ కరెంటుపై శ్వేతపత్రం విడుదల చేస్తారు.
Telangana Assemblyలో వాడి వేడి చర్చ నడుస్తోంది. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గత బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ కుటుంబంపై విరుచుకుపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కూడా రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. పదేళ్లలో నీటిపారుదల శాఖను కేసీఆర్ కుటుంబం తప్ప ఎవ్వరూ చూడలేదంటూ సీఎం తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు తొంభై ఏడు వేల నాలుగు వందల నలభై కోట్ల లోన్ మంజూరైతే విడుదలైంది మాత్రం డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమేనని అన్నారు. శ్వేతపత్రంలో చూపించిన లెక్కలు కాకుండా ఇంకా నిధులు గత ప్రభుత్వం ఖర్చు చేసిందన్న సీఎం హరీష్ రావు సభను తప్పుదోవ పట్టించారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అంచనా వ్యయం ఎనభై వేలు కోట్లు కాదని, కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ కార్పొరేషన్కు నిధులు వేరే మార్గంలో వచ్చాయన్నారు సీఎం రేవంత్. కాళేశ్వరం నీళ్లు అమ్ముతామని ఐదు వేల వంద కోట్లు అప్పులు చేశారని అన్నారు. అప్పుల కోసం ఆదాయం తప్పుగా చూపించిందంటూ కాగ్ నివేదిక ఇచ్చిందని గుర్తు చేశారు.
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి వ్యవసాయానికి నీళ్ళు అమ్ముతాం, పరిశ్రమలకు నీళ్ళు అమ్ముతాం, తాగడానికి నీళ్ళు అమ్ముతాం. ఆ వ్యాపారం ద్వారా ఐదు వేల ఒక వంద తొంభై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చూపించి వీళ్ళు ఈ అప్పులు చేసింది. ఈ సంతకాలు పెట్టింది ఎవరు? ఈరోజు అక్కడ కూర్చొని మాట్లాడుతున్న మాజీ ఆర్థిక మంత్రి గారు. ఇది మొదటి విషయం.
సీఎం కామెంట్స్పై రివర్స్ సెటైర్లు వేశారు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. సభను ఎక్కడా తప్పుదోవ పట్టించలేదన్నారు. కాళేశ్వరంపై తీసుకున్న నిధులు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు మాత్రమే తీసుకోలేదన్నారు. రాష్ట్రం అప్పుల కుప్పైతే అంతర్జాతీయ సంస్థలు రావని గుర్తు చేశారు. తెలివితేటలతో నిధులు తీసుకురావాలి తప్పితే గత ప్రభుత్వాన్ని బద్నాం చేయొద్దన్నారు. మాపై కోపంతో తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీయకండి అంటూ కామెంట్స్ చేశారు హరీష్ రావు.
ఆ రోజు అన్నది కాళేశ్వరం మీద ఎనభై ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పైతే వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ గారు లక్ష కోట్ల అవినీతి జరిగిందని తప్పుదోవ పట్టించిండ్రు అని చెప్పి మేం మాట్లాడినాం. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు మళ్ళీ అదే విషయాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అధ్యక్ష, ఇప్పుడు వారు కూడా ఏం చేసిండ్రు, నాకు తెలిసి సెకండ్ టీఎంసీది కూడా ఇంట్లో కాళేశ్వరంలో సెకండ్ టీఎంసీది కూడా కలిపి తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయినా లక్ష కోట్లు కాలే కదా అధ్యక్ష.
నిన్న ఆర్థిక పరిస్థితిపై ఇచ్చిన శ్వేతపత్రం సంచలనం రేపితే ఇవాళ కరెంట్పై విడుదల చేసే శ్వేతపత్రం మరింత సంచలనం రేపుతుందో చూడాలి.